కేవలం ఇరవై తొమ్మిది లక్షలకే ఒక జీ ప్లస్ వన్ ఇల్లు అమ్ముతున్నారండి. సో ఇది ఒక కమర్షియల్ షట్టర్ తో ఉన్న G plus one independent house అండి ఇది. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో కమర్షియల్ షట్టర్తో కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుంది. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి, ఎలాంటి కమిషన్ లేదండి. ఎవ్వరికి ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదండి. సో మేము వీడియోలో వీడియో లాస్ట్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. సో ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనం నియర్ బై హౌసెస్ కూడా చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయి. డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో కమర్షియల్ షట్టర్ ఇచ్చారు, ఫస్ట్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. మనకు ఒక కమర్షియల్ షట్టరు, మనకు బ్యాక్ సైడ్ ఒక రూమ్ ఇచ్చారు, అలాగే ఒక బాత్రూమ్ కూడా ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకు షట్టర్ బ్యాక్ సైడ్ ఉన్న రూమ్ అండి ఇది. ఈ రూమ్ లో మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి కమర్షియల్ షట్టర్ అండి. మనం చూసుకోవచ్చు. దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఎవరైనా తక్కువ బడ్జెట్లో జీ ప్లస్ వన్ ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుంది. ఇంటికి లోన్ కూడా తీసుకోవచ్చు అండి. పెద్దంబర్పేట మున్సిపల్ పర్మిషన్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇది వచ్చేసి మనకు వాష్రూమ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు షట్టర్ వెనకాల ఉన్న వాష్రూమ్ అండి. మనకి ఇక్కడ వచ్చేసి సంప్ ఇచ్చారు, ఇక్కడ వచ్చేసి మనకు బోర్ ఇచ్చారు. సో మరి పైకి వెళ్ళడానికి మనకు ఐరన్ స్టెప్స్ ఇచ్చారు. సో ఇది ఫస్ట్ ఫ్లోర్లో అండి. ఇది మనం చూసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో ఎంట్రీ కాగానే మనకి ఇక్కడ హాల్ ఇచ్చారు. హాల్ కమ్ బెడ్రూమ్ రెండు విధాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు అండి దీన్ని. మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి మనకు వాష్రూమ్ ఇచ్చారు. లెఫ్ట్ సైడ్లో ఒక విండో ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు సెల్ఫ్లు ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అలాగే మనకు కిచెన్ పక్కన ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ రైట్ సైడ్లో మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. మనకు దీంట్లో మనకు ఒక బాల్కనీ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు బయటికి బాల్కనీ అండి ఇది. ఇక్కడ మనం వాషింగ్ మెషిన్ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఇచ్చారు మనకు.
సో ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఇల్లు ఎక్కడున్నది, ఎంత ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. టోటల్గా ఇల్లు వచ్చేసి మనకు ఇరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. మనకు నలభై గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. హైదరాబాద్ హయత్ నగర్ దగ్గర పసమాములలో ఉంటుందండి. హయత్ నగర్, కుంట్లూరు, అలాగే మనకు బండ్లగూడకు దగ్గరలో మనకు పసమాముల విలేజ్లో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. మనకు సౌత్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. జీ ప్లస్ వన్ హౌస్, ఒక కమర్షియల్ షట్టర్తో ఉంటుంది. మనకు ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఇచ్చారు. సో ఎవరైనా కమర్షియల్ షట్టర్తో చిన్న ఫ్యామిలీ ఉండడానికైతే ఇల్లు చాలా బాగుంటుందండి. చెప్పడం ఇరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో అలాగే మనకు ఇంటికి దగ్గరలో మెయిన్ రోడ్డు దగ్గరలో ఉంటుంది. అలాగే schools, colleges, hospital, shopping malls, bus stop కూడా మనకు ఇది చాలా దగ్గరలో ఉంటుందండి. సో హయత్ నగర్ బస్ స్టాండ్ కూడా మనకు కేవలం ఎనిమిది నిమిషాల్లో హయత్ నగర్ బస్ స్టాండ్ కూడా రీచ్ కావచ్చండి ఇంటి దగ్గర నుండి. సో ఒక్కసారి మీకు క్లియర్గా ఓనర్ నెంబర్ చూపిస్తానండి. ఎవరైనా ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఎలాంటి కమిషన్ లేదండి, ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వని అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. Double nine five one seven one four six one two ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే హైదరాబాద్లో మన దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో పది లక్షల నుండి పది కోట్ల వరకు మన దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి. మన దగ్గర రెంట్ వచ్చే ప్రాపర్టీస్ ఉన్నాయి, రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీస్, అలాగే మనకు కమర్షియల్ బిట్లు ఉన్నాయి, కమర్షియల్ షట్టర్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మన దగ్గర హైదరాబాద్లో అమ్మడానికి ఉన్నాయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, indipendenthiuse కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా మంచి రేట్కి అమ్మిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎక్కడైనా ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఛానల్ని ఫాలో అయితే మీకు తక్కువ బడ్జెట్లో ఇలాంటి ప్రాపర్టీస్ ఎన్నో మీ ముందుకు తీస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.